Welcome to Padma's food channel. పిల్లలకైతే EASY SNACKS అండి. స్వీట్ కార్న్ ఎలా చేయాలో చూపిస్తాను నేను.
స్టార్ట్.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా అంత ఆయిల్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగంత ధనియా పౌడరు, కొద్దిగంత కారం, మూడు మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా ఆయిల్లో దీన్ని మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుందాము. తర్వాత దీంట్లో కార్న్స్ అన్నీ యాడ్ చేసుకుందామండి. కార్న్ అయితే ఉడికించి పెట్టుకున్నాను నేను, వాటర్ లేకుండా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కార్న్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అన్నీ వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. దీనిలో కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ యాడ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఆయిల్లో బాగా ఉడికించండి. చివరిగా కొత్తిమీర యాడ్ చేయండి. కొద్దిగా నిమ్మకాయ యాడ్ చేసుకుందాం. అయితే EASY SNACKS అండి. Subscribe my channel. Thank you for watching.